సాంప్రదాయిని సుబ్బిణి సుద్దపూసని. కంగారు పడకండి, ఏం లేదు, ఈ పాటలు డైరెక్ట్గా పడితే కాపీరైట్లు వచ్చేస్తున్నాయని ఊరికే పెట్టానమాట. ఇందులో సాంప్రదాయిని సుబ్బిడి అంటే ఎవరంటే ఏం లేదు, ఒక్కొక్కసారి నోటి దూల ఎంత పనిచేస్తుంది అనేటటువంటి దానికి ఉదాహరణలు ఈ మధ్యన రీసెంట్గానే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇద్దరు వచ్చారు. ఒకళ్ళు మన అద్భుతమైనటువంటి గాయని chinmayi, ఇంకొకళ్ళు మన mahasena rajesh అన్నయ్య. అసలు వీళ్ళు పాపం చేసినటువంటి పనులు ఏంటంటే ఏమీ లేదు, నోరు మంచిదైతే ఊరు మంచిదే అంటారు కదా, ఆ సామెత గుర్తెట్టుకోకపోవడమే అది చేసిన తప్పు, అంతే, అంతకుమించి చేయట్లేదు పాపం. ఇక మన సాంప్రదాయిని గారి విషయానికి వద్దాం. అన్నపూర్ణమ్మ గారు పాపం ఆవిడేదో అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఎందుకమ్మా రోడ్ల మీదకి వెళ్ళడం, చాలా ప్రాబ్లమ్స్ అయ్యి వస్తాయి కదా, ఆ టైంలో అంటే ఎమర్జెన్సీ పనులు అయితే వెళ్ళండి, అంతేగాని అక్కలు లేనప్పుడు తిరగడం ఎందుకు పబ్బులకి బార్లకి వాటికి ఇటుగా చెప్తే ఈవిడికి దానికి నొప్పి వచ్చిందట. అయ్యో బాబోయ్, ఏంటి ఏంటమ్మా సాంప్రదాయం, ఏం చేస్తారు, మామూలు ఎటకారం కాదు. ఇప్పుడు నువ్వు సాంప్రదాయం చెప్పకూడదు, స్త్రీ అలా ఉండాలి ఎలా ఉండాలి చెప్పకూడదు, అది చెప్పకూడదు ఇది చెప్పకూడదు, ఓకే. వాళ్ళు ఎవరు ఎందుకు, మీ ఇంట్లోనే మీ అమ్మ మీ నాన్నే ఉన్నారు, వాళ్ళు నువ్వు అర్ధరాత్రి పన్నెండు గంటల బయటికి వెళ్ళిపోతుంటే ఆహా మా కూతురు అర్ధరాత్రి పన్నెండు గంటలకు బయటికి వెళ్ళి మొత్తం స్త్రీ స్వతంత్రాన్ని కొంపకి తీసుకొచ్చింది అని ఫీల్ అవుతారా? అదే ఏంటి పన్నెండు గంటలకి ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అడుగుతారా? అలా ఎందుకు అడుగుతారంటే నీకేం జరగకూడదు, నువ్వు బాగుండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు సేఫ్గా సెక్యూర్డ్గా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారమ్మా. ఆవిడకి కూడా నీ అంత వయసు కూతురు ఉంది, అందుకని ఏదో పద్ధతిగా నాలుగు మొక్కలు చెప్పింది, నచ్చితే ఇను, నచ్చకపోతే మానే, లేకపోతే దానికి అంత ఎటకారం వెళ్ళకూడదు ఎందుకు అంత కాదు. నువ్వు చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే దాన్ని కవర్ చేయడానికి ఇంకా చేస్తున్నావు చూడు, ఇంకా వీడియోలు చేస్తున్నావు చూడు, అది నువ్వు చేసిన తప్పు. ఫస్ట్ నీ తప్పు తెలుసుకో. దుష్కర్మ చేస్తే ఈ దేశంలో పుడతారా? స్టూపిడ్ కంట్రీయా? అలా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బుర్ర పనిచేస్తుందా నీకు? దుష్కర్మ చేస్తే కాదు, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే వేల మంది కోట్ల మంది ఋషులు ఈ భూమి మీద నడిచి వెళ్ళినటువంటి ఇలాంటి వేద భూమి మీద పుడతారు. అలాంటి వేద భూమి మీద పురుగు పుట్ర పశువులుతో పాటు పుట్టారు. అది తెలుసుకో ఫస్ట్. భారత పురుషుడు ఇంకోటి అనలే, భారత మాత అని స్త్రీని గౌరవించేటటువంటి కంట్రీ. అవును, అఘాయిత్యాలు జరిగాయి, ఇప్పుడు ఇంత జరిగినా ఊరుకున్నావా? అక్కడెక్కడో జార్ఖండ్లో ఎవరినో ఏదో చేశారు కాబట్టి ఇది దుష్కర్మ, ఇది స్టూపిడ్ కంట్రీ అని మళ్ళీ పెడుతున్నట్టు వీడియోలు నిన్ను ఏమనాలి?
ఇప్పుడు ఎవడికి ఎప్పుడు ఏది లేస్తుందో, ఆ లేచిన దాంతో ఏం చేస్తాడో దేవుడు కూడా చెప్పలేడు. కాబట్టే మూసుకుని ఇంట్లో కూర్చోమని చెప్తున్నారు, పని లేకపోతే రావద్దని చెప్తున్నారు, వస్తే తగిన జాగ్రత్తలు తీసుకుని రండి అని చెప్తున్నారు. అది తప్పైపోయింది నీకు. ఇంకెవడా ఇప్పుడు నీకు డ్రైవింగ్ చేత కాకుండా రోడ్డు మీకు వచ్చేసి నువ్వు హెల్మెట్ పెట్టుకో, నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, నీకు బండి నడపడం రాదు, కానీ వచ్చి ఎవరినో గుద్దేసి అయ్యి బాబు రోడ్డు సరిగ్గా లేదు, గవర్నమెంట్ తప్పు, లేదా ఆడెవడో వంకరగా వచ్చాడు కాబట్టి నేను గుద్దేశాను అన్న ఎలా ఉందో నువ్వు మాట్లాడేది కూడా అలాగే ఉంది, అర్థం పర్థం లేకుండానే. కాబట్టి నువ్వు మాట్లాడిన మాటలకే సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారం తర్వాత చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది. కాబట్టి మీడియా ముందుకు వచ్చినప్పుడు ఏదో నలుగురు లైకులు కొట్టారు కదా అనుకున్న నాలుగు లైకులు చూసుకుని తెచ్చిపోతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. సరే, ఈవిడ సంగతి పక్కన. ఇంక మా అన్నయ్య, ఈ అన్నయ్యని పొగడడానికి ఓ బాబోయ్ ఇంకో తమ్ముడు అన్నయ్య వచ్చాడు బాబు. తమ్ముడు అన్నయ్య యాక్చువల్గా మా అన్నయ్య గురించి కాదు కానీ నీ గురించి చెయ్యాలరా, అందుకే నీ గురించే పాడాను ఆ పాట. సాంప్రదాయిని సుబ్బిని ఆడు సాంప్రదాయంగా వచ్చేసి ఎవరో శర్మ గారట. ఆ శర్మ గారు ఎందుకు మా మహాసేన రాజు అన్నని మీరు అలా అంటున్నారు, ఆయన పశ్చాత్తాపంతో కుమ్మిలికాయ గుండు బద్దలు అయిపోయి ఆ కాయలన్నీ ఏదో చెప్తున్నాడు. ఓరు బాబు అసలు ఏమన్నాడు తెలుసా నీకు, మనోడు చరిత్ర తెలుసా? మూడు చెప్పుకుంటున్నారు అక్కడ. అంటే మనం ఆ సోషల్ మీడియాలో అక్కడెక్కడ చూసిన తర్వాత అమ్మ బాబోయ్ అనుకున్నాం. అది విషయం. ఇప్పుడు మామూలుగా అతను అన్న మాట ఒకటి చెప్తాను, మీ బ్లడ్ బాయిల్ అవ్వకుండా మామూలుగా ఏనండి. పార్వతీదేవి స్నానం చేస్తున్నాడు, పసుపు నలుగు పెట్టుకుంటే ఆ నలుగు పిండిలో నుంచి ఓ బొమ్మ చేసి ప్రాణం పోస్తే వినాయకుడు అయ్యాడు. అంటే యార్ నీకేం బుర్రా బుద్ధి లేదటే, అసలు మొగోడు లేకుండా ఆడదాన్ని కడుపెట్ట వస్తుంది అంటే ఆయన తెలియకుండా ఈవిడేదో చేసింది కదా, ఈవిడ చేస్తేనే ఆవిడకి ఆయన వచ్చాడు. దీన్ని మసిపూసి మారేడుగా చేసేసి పసుపులోంచి వచ్చింది పిండిలోంచి వచ్చింది అంటావు అని చెప్పేసి ఓ వీడియో అన్నాడు, కావాలంటే చూసుకోండి. అలా అని సడన్గా పశ్చాత్తాపడి సారీ బాబాయ్ అన్నాడట. అంటే పోద్దా నీ అమ్మ అనేసి సారీరా అంటే గోపు మీద మింగి సారీ అని కూడా అంటారు. సరే ఇప్పుడు గన్నవరం వెనక్కి తీసుకొచ్చి అందరూ సారీ చెప్పండి, అయిపోయింది, ఇంకేముంది, గొడవే ఉంది ఇంకా. ఏదో ఇంకొకటి, ప్రశ్నించేవాడు వచ్చి చట్టసభల్లో కూర్చుంటే అసలు ప్రశ్నించేవాడు ఉన్నాడు, అసలు ప్రశ్నించేటటువంటి వాడు ఎలాంటి వాడో తెలుసుకుని కూర్చోబెట్టండి అన్నది మా బాధ. అలా అయితే ప్రతి ఒక్కడు ప్రశ్నిస్తాడు, ఏదో గొట్టంలో ప్రశ్నలు నేనే వేస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళండి పార్లమెంట్, నన్ను కూడా కూర్చోబెట్టండి అసెంబ్లీలోనే, నేనేం తక్కువ, నేను ప్రశ్నిస్తాను, సమాజాన్ని ఆలోచింపజేస్తున్నాను, నాకేడు తక్కువ.
ఒడ్డు బొడుగు అంత బాగానే ఉందండి. నేను నేను ప్రశ్నిస్తాను, కానీ అక్కడ ప్రశ్నించడం కాదు, కులాన్ని అడ్డు పెట్టుకుని రకరకాలైనటువంటి మోసాలకు పాల్పడుతూ లేనటువంటి రెండు ఉంటాయి కదా, అందులో ఆ రెండింటిలోనూ కూడా దీన్ని బాగా ఉపయోగించి సోషల్ మీడియాను యూజ్ చేసుకుని అమాయకులని దారి మళ్లిస్తూ యువకుతో యువకులను తప్పుదోవ పట్టిస్తూ చేస్తున్నటువంటి ఎన్నో పనులు ఉన్నాయి. అంతేకాకుండా పాస్టర్గా అతను చేసినటువంటి హిందూ దేవి దేవతల మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖచ్చితంగా మనం ఖండించి తీరాల్సిందే. అది ఎవడైనా సరే, నువ్వు ఏ తెలుగుదేశం పార్టీ అవ్వు, జనసేన అవ్వు, లేకపోతే వైఎస్ఆర్సీ ఏదైనా సరే, నీకంటూ ఎగ్జిస్టెన్స్ ఉన్నప్పుడు నీకు సంబంధించినటువంటి తిడుతున్నప్పుడు కూడా నువ్వు నోరు మా పార్టీలో వచ్చాడు కాబట్టి వాడు గొప్పడు ఎప్పుడైనా కుదరదు. ఏ పార్టీలో ఉన్నా సరే తప్పు చేసినాడు తప్పు చేశాడు అంతే, దాన్ని నువ్వు ఖండించడం లేదు. నువ్వెందుకు రేపు పొద్దున అసలు అధికారంలో లేకుండా ఏది లేకుండా నేను వచ్చినప్పుడు ఈ అసెంబ్లీలో కూర్చోబెట్టి ప్రశ్నించి అడిగేస్తారంటే ఆ ముసుగులు ఏది చేస్తాడు? హ్యూమన్ ట్రాఫికింగ్ కేసుల దగ్గర నుంచి ఎన్నో ఉన్నాయి. వాళ్ళ మీరు కూర్చోబెట్టి అంటే వాళ్ళందరూ కూర్చోలేదు, వాళ్ళందరూ కూర్చున్నారు, రేపు నీకు తెలియకుండా జరిగింది, కనీసం ఇప్పుడు తెలిసైనా నువ్వు బాగుపడవే, ఆ తప్పులు సరిదిద్దుకో నువ్వు. ఇంకోటి గురు, బట్ బ్రదర్స్ మీ అందరికీ కూడా చెప్తున్నాను, నాకు పర్సనల్గా ఎవరి మీద వ్యతిరేకత లేదు. కాకపోతే అంటే వీళ్ళు వీళ్ళలాంటి వాళ్ళు కొన్ని కొన్ని చర్చిల్లో చెప్పినటువంటి మాటలు విని, అంటే బడుగు బలహీన వర్గం అంటారు, ఓకే, దాన్ని ఏం కాదంటలేదు, ఒకప్పుడు జరిగింది అంత ఓకే. కాకపోతే వీళ్ళు చెప్పేటటువంటి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, వీళ్ళు చాలా బలంగా ఉన్నారు, చాలా ఇదిగా ఉన్నారు. ఆ దగ్గరలో ఉండేటటువంటి ఆ శివాలయంలో పాపం ఎక్కడో పూజారి ఉంటాడు. ఆల్రెడీ నేను కూడా వీడియో చేశాను, నా దాంట్లోనూ చూడొచ్చు. విష్ణాలయంలో ఉండేటటువంటి బక్క అసలు మామూలు బలహీనమైనటువంటి ఆ బ్రాహ్మణులు, ఆ బ్రాహ్మణ కుటుంబం మీద ఒక క్రైస్తవుడైనటువంటి వాచ్మెన్ చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని నేనే వెళ్ళి ఎదుర్కొన్నాను. అడిగేవాడు లేడు. వైఫ్ని వయసుకు వచ్చినటువంటి ఆడపిల్ల వెళ్తుంటే వాళ్ళకి రక్షణ లేదు. ప్రతిరోజు వీడు చేసేటటువంటి వీరంగానికి అడిగేవాడు లేడు. ఇది అడిగేవా నువ్వు? కులం క్షమాపణ చెప్తున్నావు, ఇలాంటివి నీ దగ్గరికి వస్తే నీ వాళ్ళు తప్పు చేస్తే నువ్వు అటువైపు వెళ్ళి అడిగావా? ఇది నేను సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. మీ వాళ్ళు తప్పు చేస్తే మీరు అడిగారా? అడగండి, అప్పుడు చెప్పండి. మేము రెండు వైపులా సమానంగా ఉన్నాం. బడుగు బలహీనం అంటే ఆల్రెడీ ఉండి కష్టాల్లో ఉన్నటువంటి వాడని మీనింగ్, అంతేగాని ఆ కులంలో పుడితే బడుగు బలహీనం, ఈ కులంలో పుట్టే అగ్రవర్ణం అయిపోతే నువ్వు గొప్పడు అయిపోయా అన్నప్పుడు ఈ కులంలో పుడితే నువ్వు బడుగు బలహీనం అయిపోవు. నువ్వు నిజంగా అలా ఉండాలి. ఉన్నప్పుడు నువ్వు బడుగు బలహీనం అన్నీ అవుతావు. కాబట్టి ఈ ముసుగులో వచ్చేటటువంటి వాడిని వాళ్ళు అడ్డుకున్నారు. ఈ గన్నవరంలో ఉండేటువంటి ఎవరైతే అత్యధికంగా ఓట్లు వేసిన మెజార్టీ ఉన్నారో వాళ్ళకి నచ్చలేదు, వాళ్ళు ముందే అడ్డుకున్నారు. దానికి తగినట్టుగానే సరైన టైంలో ఏదో ఓ నిర్ణయం తీసుకుని తప్పు అని చెప్పారు. దానికి మనోడు కవర్ చేసుకోవడానికి పార్టీ వాళ్ళు తీసారు అని అనలేరు కదా. అందుకని నేను చాలా పద్ధతిగా అసలు నేను తప్పకుండా నాకు ఈ పార్టీలు వేస్ట్, అలా మన ఎందుకు రావడం రాజకీయాల్లోకి, ఇవన్నీ అక్కర్లేదు, త్యాగాలు చేసాడు ముందు తెలియదు ఏంటి, వర్కౌట్ అవ్వలేదు, అది వాళ్ళు తీసేసామంటే నమోషి అని చెప్పి వదిలేసామని కట్టింగేస్తారు అనమాట. కాబట్టి మీ అందరికీ కూడా అది ఏ పార్టీ అయినా సరే ముందు ఆ క్యాండిడేట్ ఎలాంటి వాడు అనేటటువంటిది కనీసం ఎప్పటి నుంచైనా చూసుకుంటే బాగా మన జీవితంలో ఎలాగో మింగేసాయి కాబట్టి కనీసం నెక్స్ట్ వచ్చేటటువంటి ఇంకో ఐదు ఆరు ఏళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత వచ్చిన తరం కనీసం వాళ్ళైనా బాగుంటారు రా బాబు. ముందు బుర్రలు బుద్ధులు మార్చుకోండి మీరు. కాబట్టి ఫైనల్గా నోటి దూల అనేటటువంటిది ఆ టైం బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత దూల తీర్చేస్తుంది అనేటటువంటిది ఈ వీడియో యొక్క సారాంశం. ఉంటారు మరి మరి బాయ్ బాయ్. ఎవరైనా మనసులు నొచ్చుకుని ఉంటే కనుక ఈ యొక్క చిన్నవాడిని క్షమించండి. నేను ఇంకా పెద్దోడిని అసెంబ్లీలో అడుగుపెట్టి క్వశ్చన్లు వేసే అంత స్థాయికి నేను ఇంకా రాలేదు కాబట్టి ఈ చిన్నదాంతో ముగిస్తున్నాను. ఉంటా మరి. నచ్చితే ఓ లైక్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మనోభావాలు దెబ్బతింటే కనుక మీ డబ్బులతో మీరే బర్ణాలు కొనుక్కుని నచ్చిన చోట రాసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్.